నమస్తే, చెప్పండి.
నమస్తే అమ్మా. రానున్న ఎలక్షన్లో ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారమ్మా?
చంద్రబాబు నాయుడు గారు వస్తారేమో అనుకో.
అనుకుంటున్నారా? ఆ, దేనివల్లమ్మా?
అంటే వీళ్ళందరూ ఏకమయ్యారు కదండి.
మీకు జగన్ పరిపాలనలో ఏమన్నా పొందారా?
వచ్చినాయి, పొందామండి. మాకు ఇల్లు వచ్చిందండి, మా ఆయన గారికి పెన్షన్ వచ్చిందండి.
ఉమ్.
బాగా ఇచ్చారండి మాకు అన్నీ.
ఉమ్. మరి చంద్రబాబు నాయుడు వస్తుందని ఎలా అనుకుంటున్నారు?
ఎలాగనుకుంటామంటే ఇప్పుడు పట్టి
ఆహా, అన్ని పార్టీలు కలిసాయని అంటున్నారు.
కలిసినాయి అని అనుకుని అంటున్నాం.
ఆ, కానీ మీకు మేలు జరుగుతా?
జగన్ గారు అన్నీ ఇచ్చారండి.
ఆ.
నాకు చంద్రబాబు నాయుడు గారు పాలవలో అండి ఎన్నిసార్లు తిరిగినా ఇల్లు రాలేదండి.
ఉమ్.
మా ఆయన గారికి పెద్ద వయసు అండి, ఆయనకి పెన్షన్ రాయించాలన్నా రాలేదండి.
ఉమ్.
ఈయన పెన్షన్ ఈయన వచ్చిన తర్వాత పెన్షన్ వచ్చింది, మాకు ఇల్లు ఇచ్చారండి.
ఉమ్. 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 ఎవరొస్తే మేలు జరుగుతుంది అనుకుంటున్నారు?
అదైతే ఏం చెప్తామండి సార్ గారు.
అమ్మా, ఉమ్, మరి అదే, మరి మీకు మేలు జరిగింది అంటున్నారు కదా, మేలు జరిగిన పార్టీ రావాలనుకోవాలి కదా, అది నేను అంటున్నాను.
అవునులేండి, మరి దాన్ని బట్టి ఉంటాయండి, మనం ఏం అనలేము కదండి.
ఆ, అదే అదే మీకు అంటే మీ
ఇప్పుడు మేమంటే ఏదో అపేలం కొలిది మేము ఒక్కళ్ళు వేస్తామండి, మిగతా వాళ్ళు అందరూ కూడా మరి చెయ్యాలి కదండి, తిన్నవాళ్ళు కదండి, అది చెయ్యాలి కదండి.
ఉమ్. అవును, చెయ్యాలి. ఆ, అదే అంటున్నాను, చెయ్యాలి కదా తిన్నవాళ్ళు. ఆ.
అందరికీ ఒక్కో దాంట్లో విశేషం ఉంటుంది, ఒక దాంట్లో ఉండదు
ఉమ్. అంటే మేలు జరిగిన పార్టీ రావాలని కోరుకుంటున్నారు.
కోరుకుంటున్నాను.
ఉమ్, అది.